పట్టాభి మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్లో చూద్దాం.
కార్యాలయంలో ఉండేటటువంటి ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, ఆ బ్లాక్ ముందు ఆగింది. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఆ బ్లాక్ వద్దకు వచ్చింది A P sixteen Z zero three six three వాహనం. ఏ వాహనం అయితే నిన్న తాడేపల్లి ప్యాలెస్ లోకి వెళ్లి బయటకు వచ్చిందో ఆ వాహనం ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో Vijayawada bus stand N T R administrative block బయట ఆగింది. ఆ బండిలోంచి ఫుల్గా కరెన్సీ కట్టలు నిండి ఉన్నటువంటి అట్టపెట్టెల్ని దించారు. కరెన్సీ కట్టలతో నిండినటువంటి అట్టపెట్టెల్ని ఆ బండిలోంచి దింపి ఎక్కడికి తీసుకెళ్లారో కూడా చెప్తా ఉన్నా. ఆ బిల్డింగ్ లో ఉన్నటువంటి డిపో క్లర్క్ ఎర్నింగ్స్ అంటే క్లా క్యాష్ క్లర్క్ డీసీ అంటారు, డిపో క్లర్క్ ఎర్నింగ్స్ ఆయన గదిలోకి తీసుకువెళ్ళి అక్కడ లెక్క పెడతా ఉన్నారు. ఇప్పుడు ఈ నిమిషాన్ని కూడా కౌంటింగ్ జరుగుతూ ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఇవాళ మీడియా ప్రతినిధులు ఎవరైనా సరే మీరు విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళండి, ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులని సీసీటీవీ ఫుటేజ్ చూపించమని చెప్పండి. A P sixteen Z zero three six three ఈ బండి నిన్న తాడేపల్లి ప్యాలెస్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చినటువంటి ఈ కంటైనర్ ట్రక్కు వచ్చిందా లేదా సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టాలి. ఇవాళ ఆర్టీసీ యాజమాన్యాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ట్రక్కులోంచి అట్టపెట్టెలు దిగాయా లేదా? నోట్ల కట్టలతో నిండి ఉన్నటువంటి అట్టపెట్టెలు దిగాయి. ఇప్పుడు ఈ నిమిషాన డిపో క్లర్క్ ఎర్నింగ్స్, ఈయన్ని క్యాష్ క్లర్క్ అని కూడా అంటారు, cash clerk D C, depot clerk earning ఛాంబర్లో counting మిషన్లు పెట్టి మరీ ఆ నోట్ల కట్టలని లెక్క పెడుతూ ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు అట్టపెట్టెలు అక్కడికి దిగాయి. అక్కడ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకి ఈ కరెన్సీ కట్టలని తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్న ఈ మధ్య వరకు ప్రఖ్యాతిగాంచినటువంటి ఎర్రచందనం స్మగ్లర్ విజయానందరెడ్డి ఈ ఏపీఎస్ఆర్టీసీకి వైస్ చైర్మన్ కాబట్టి బాగా నేర్పించుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియా ఇచ్చుంటాడు, అన్నా ఆర్టీసీ బండ్లలో భలే స్మగ్లింగ్ చేయొచ్చన్నా, నోట్ల కట్టాలని భలే తరలించొచ్చన్నా అని చెప్పి ఈ ఎర్రచందనం స్మగ్లర్ మొన్నటి వరకు ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఉన్నాడు, ఇప్పుడేమో చిత్తూరు అసెంబ్లీ క్యాండిడేట్ ఐడియా ఇచ్చుంటాడు. తాడేపల్లి కొంపకెళ్ళి చాలా సునాయాసంగా రాష్ట్ర వ్యాప్తంగా నోట్ల కట్టలన్నీ పంపించేయచ్చన్నా కళ్ళు కప్పి. చెక్ పోస్టుల దగ్గర ఏముందండి, ప్రైవేట్ వాహనాలు చూస్తారు. ఇప్పుడు ఆర్టీసీ బస్సులోకి ఎక్కి మొత్తం పైనుంచి కింద దాకా ఎవడు చూడరు కదా.
అది లగేజ్లో వెళ్తుందా, ఆర్టీసీ బస్సుల్లో ఉన్నటువంటి లగేజ్ కంపార్ట్మెంట్లో వెళ్తుందా, లేదంటే ఇంకెక్కడైనా పెట్టి పంపిస్తా ఉన్నారు ఎవరికి తెలుసు? అంత పెద్ద ఎత్తున అసలు పెట్టెలు పెట్టెలు నోట్ల కట్టలు R T C main block administrative బ్లాక్కి రావాల్సిన అవసరం ఏంటి? అక్కడి నుంచి వీటిని ఎక్కడెక్కడికి పంపిస్తా ఉన్నారు? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆర్టీసీ యాజమాన్యాన్ని, can you deny the fact that this vehicle A P sixteen Z zero three six three, ఈ వాహనం ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో మీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ బయటకు వచ్చి ఆగిందా లేదా? దానిలోంచి నోట్ల కట్టలతో నిండినటువంటి అట్టపెట్టెలు దించారా లేదా? ఆ అట్టపెట్టెల్లో ఉన్నటువంటి డబ్బుని ఇప్పుడు డీసీ క్లర్క్ ఎర్నింగ్స్ ఛాంబర్లో లెక్కబెడతా ఉన్నారా లేదా? దీనికి మీరు తక్షణమే జవాబు చెప్పాలి. అంటే నిన్న తాడేపల్లి కొంపకెళ్ళి ఆ కొంపలో ఉన్నటువంటి నో కరెన్సీ కట్టల్ని కరెన్సీ కట్టల్ని ఫుల్గా లోడ్ చేసుకుని వాటిని వాళ్ళు మళ్ళీ ఇక్కడ అన్లోడ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నారా? ఏమో జగన్ రెడ్డి, ఈ విధంగా వాడుకుంటా ఉన్నావు నువ్వు ఆర్టీసీని? ఇటువంటి క్యాష్ స్మగ్లింగ్ వాడుకుంటా ఉన్నావు నువ్వు ఆర్టీసీని? ఇవాళ ఎలక్షన్ కమిషన్ వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తక్షణమే ఎలక్షన్ కమిషన్ ఉన్నతాధికారులు వెళ్ళి A P S R T C bus stand, Vijayawada bus stand, N T R administrative block, అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని దయచేసి పరిశీలించండి. ఇమ్మీడియట్గా వెళితే అక్కడ కొన్ని కోట్ల రూపాయల క్యాష్, కొన్ని కోట్ల రూపాయల క్యాష్ అక్కడ మీకు దొరుకుతుంది. అన్ని కోట్ల రూపాయల కరెన్సీ కట్టలు దేనికి రావాలండి? ఒక కంటైనర్ ట్రక్ నిండా అట్టపెట్టెల్లో పెట్టి కరెన్సీని తీసుకొస్తారా? బయటికి మాత్రం వంట సామాను, టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు, మీ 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 సైకో జగన్ రెడ్డికి అదొక మొబైల్ కిచెన్ అంట, మొబైల్ ప్యాంట్రీ అంట. ఇప్పుడు ఏం చెప్తారా సమాధానం? ఇందాక వైవి సుబ్బారెడ్డి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తావా సమానం సమాధానం? పదండి వెళ్దాం, ఆర్టీసీ విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్దాం, N T R administrative block D C D depot clerk earnings chamber దగ్గరికి వెళ్దాం. కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఈ రకంగా కంటైనర్లు కంటైనర్లు బరి తెగించి బరి తెగించి ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులోకే కంటైనర్లు పంపించేసి అంతే కదా, మన దగ్గర ఉండేదంతా క్యాషే కదా. లిక్కర్ షాపుల్లో క్యాష్, ఇసుక రీచుల్లో క్యాష్. మనం నోట్ల కట్టలు తప్పితే ఏమీ తీసుకోం కదా జగన్ రెడ్డి. మనం ఆన్లైన్ పేమెంట్లు ఒప్పుకోం కదా. క్వార్టర్ బాటిల్ కావాలంటే క్యాషే కట్టాలి. ఫోన్పేలు, గూగుల్ పేలు, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు మనకు పనిచేయవు కదా. రోజు కంటైనర్ లోడ్లు లోడ్లు నోట్ల కట్టలే కదా మనకు వచ్చేది. ఇప్పుడు వాటన్నిటిని మళ్ళీ నింపి రేపు మళ్ళీ ఐదు వేలు పదివేలు ఇచ్చి ఓట్లు కొనడానికి ఓట్లు కొనడానికి రాష్ట్ర వ్యాప్తంగా డిస్ట్రిబ్యూషన్ మొదలెట్టావా? బరి తెగించి నీ ఇంట్లోనే లోడ్ చేసి పంపిస్తావు నా కరెన్సీ అంతా? దీనిపైన తక్షణమే వెళ్ళి ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టాలి. ఇవాళ డీజీపీని అడుగుతా ఉన్నాం, what mister DGP, మీలో పాయింట్ సున్నా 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 ఒక్క శాతం, పాయింట్ సున్నా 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 ఒక్క శాతం ఇంకా మీలో నిజాయితీ మిగిలుంటే పంపించండి మీ టీంని. ఇప్పుడే మీ ఉన్నతాధికారులను పంపించండి విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్కి, ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్కి పంపించండి. ఆ లోపల ఏం జరుగుతూ ఉందో సీసీటీవీ ఫుటేజ్ ప్రజల ముందు ఉంచండి. A P sixteen Z zero three six three వాహనం అక్కడికి వచ్చిందా లేదా, దానిలోంచి ఏం అన్లోడ్ చేశారు, అట్టపెట్టెల నిండా కరెన్సీని అన్లోడ్ చేశారు. ఇప్పుడు right now at this moment ఆ కరెన్సీని లెక్క పెడతా ఉన్నారు. ఇవాళ ఇమ్మీడియట్ గా ఈ మూమెంట్ వెళ్ళాలి అక్కడికి. ఇవాళ అదేవిధంగా ఆర్టీసీ యాజమాన్యం కూడా మీరు దీనిపైన వివరణ ఇవ్వాలి, ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. వాళ్ళేమో దీన్ని ప్యాంట్రీ అంటా ఉన్నారు, మీరేమో కట్టలు పెట్టెలు పెట్టెలు కరెన్సీ కట్టలు తీసుకొస్తా ఉంది ఆ బండి మీ దగ్గరికి. ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఆర్టీసీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఏపీఎస్ఆర్టీసీ అంటే ఒక బ్రాండ్, దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి రవాణా సంస్థ, రోడ్డు రవాణా సంస్థ. వారు నిర్వహించినటువంటి బస్సులు కానీ సర్వీసెస్ కానీ ఎంత గొప్పగా ఉండేవాడి, ఎంత పేరండి. అటువంటి ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళ క్యాష్ స్మగ్లింగ్, అధికార పార్టీ నోట్ల కట్టలను తరలించడానికి వాడతారా ఏపీఎస్ఆర్టీసీని? బయట చెక్ పోస్టుల దగ్గర ఒక యాభై వేలు లక్ష రూపాయలు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఏదన్నా ఒక ఫ్యామిలీ తీసుకెళ్తుంటేనే దాన్ని దాన్ని పెద్ద హడావుడి చేస్తారు. మరి ఇదేంటి అసలు కంటైనర్లు కంటైనర్లు నోట్ల కట్టలు ఏంటండి? మనం ఎప్పుడైనా విన్నావా? అదేదో దొంగ దొంగ సినిమాని మా చిన్నప్పుడు వచ్చింది, మణిరత్నం గారు ఎవరో తీశారు దొంగ దొంగ అని. దానిలో నాకు ఆ సీన్ గుర్తొస్తా ఉంది. దానిలో అంతే కంటైనర్ అంటే క్యాష్, మొత్తం క్యాష్ పెట్టేసి తరలిస్తూ ఉంటారు.
ఇవాళ దొంగలకి దొంగలందరికీ మించినటువంటి గజ దొంగ కదా, ఫోర్ ట్వంటీ కదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకో సినిమా తీయాలి. కంటైనర్ల నిండా క్యాష్ అంటే అసలు ఎక్కడికి పోతా ఉన్నామండి మనం? కాబట్టి అసలు వాస్తవం అదండి. ఈ కంటైనర్ దేనికి వెళ్ళింది? నోట్ కరెన్సీ కట్టలు లోడ్ చేసుకోవడానికి వెళ్ళింది. ఇవాళ ఎక్కడికి వచ్చింది అది? మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో Vijayawada R T C bus stand N T R administrative block వద్దకు వచ్చింది. దానిలో ఉన్నటువంటి పెట్టెలన్నీ దింపారు. ఇప్పటికి ఎన్ని రౌండ్లు వేసిందో మనకు తెలియదు. ఇవాళ ఇవాళ వచ్చింది మనకు తెలిసింది, మన మన దృష్టిలోకి వచ్చింది. ఇంకా ఇంకా ఎన్ని ఎన్ని రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎన్ని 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 నోట్ల కట్టలను తరలించారు. పోలీస్ అనే స్టిక్కర్ మళ్ళీ పైన, ఆర్టీసీ బండి పోలీస్ స్టిక్కరు. ఇంత దుర్మార్గమా? కాబట్టి దీనిపైన లోతైన విచారణ, ఎంక్వైరీ జరగాలి. అవసరమైతే సెంట్రల్ ఏజెన్సీస్కి, ఇవాళ సిబిఐకి అప్పగిస్తారా, ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరుతా ఉన్నాం. ఇమ్మీడియట్గా మీ టీమ్స్ని పంపించండి. ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ హెడ్ క్వార్టర్స్కి పంపించండి. అక్కడ ఏం జరుగుతోందో చూడండి, మొత్తం ఫ్యాక్ట్స్ అన్ని బయటకు తీయండి. తీసి ఒక సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి ఈ వ్యవహారానంతా కూడా అప్పచెప్పండి. అసలు ముఖ్యమంత్రి ఇంట్లో నుంచి నోట్ల కట్టలు రావటం ఏంటండి? కంటైనర్లు కంటైనర్లు. ఇంకా ఇంతకంటే దిగజారుడుతనం ఏముంటుందండి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రకంగా డబ్బు కట్టాలని ఐదు సంవత్సరాలుగా మింగినటువంటి వేల కోట్ల రూపాయల్ని కంటైనర్లు కంటైనర్లు లోడ్ చేసి మరీ తోలుతా ఉన్నాడు.